నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫ్యామిలీ విజిట్ వీసా ఎలా పొందాలని చెప్పేసి అధికారులు మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. కువైట్ ఫ్యామిలీ విజిట్ వీసా కోసం దరఖాస్తు చేసుకునే ప్రక్రియను వివరించడం జరిగింది. కువైట్ దేశానికి మీ యొక్క కుటుంబ సభ్యులను తీసుకురావాలనుకుంటూ ఉన్నారా? కువైట్కు కుటుంబ సభ్యులు లేదా బంధువులను తీసుకురావడానికి ఫ్యామిలీ విజిట్ వీసా అత్యంత సాధారణమైన మార్గాలలో ఒకటని చెప్పేసి, కుటుంబ సభ్యులతో సమయం గడపటానికి, ఒకరిని ఒకరు కలుసుకోవడానికి లేదా ఏదైనా వ్యక్తిగత వేడుకల కోసం ఈ వీసా ఎంతో ఉపయోగపడుతూ ఉంది. కువైట్ ప్రభుత్వం ఇప్పుడు ఆన్లైన్ పోర్టల్ ద్వారా వీసా ప్రక్రియలను సులభతరం చేసింది. దీంతో వీసా కోసం దరఖాస్తు చేయడం మరియు అవసరమైతే దాన్ని రెన్యువల్ చేసుకోవడం సులభమయ్యింది. ఫ్యామిలీ విజిట్ వీసా పొందడానికి కావాల్సిన అర్హతలు, పత్రాలు, దరఖాస్తు విధానం మరియు వీసాను ఎలా పొడిగించుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్యామిలీ విజిట్ వీసా గురించి ముఖ్యమైన వివరాలు, విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకుంటే పాస్పోర్ట్ కనీసం 6 నెలలు చెల్లుబాటు అయ్యి ఉండాలి. అలాగే వీసా జారీ చేసిన తేదీ నుంచి 30 రోజులు ఉండాలి. కువైట్లో మనం చూసుకుంటే ప్రవేశించిన తేదీ నుంచి 30 రోజులు మించకుండా అయితే ఈ యొక్క ఫ్యామిలీ విజిట్ వీసాలో ఉండాల్సి ఉంటుంది. ఒక్కసారి మాత్రమే అనమాట సింగిల్ ఎంట్రీ వీసాకు ఇది వర్తిస్తుంది. అలాగే ఈ యొక్క వీసాకు సంబంధించి దరఖాస్తుకు మనం చూసుకుంటే 3 దినార్లు చెల్లించాల్సి ఉంటుంది. వీసా కలిగి ఉన్నవారు కువైట్కు వచ్చిన తర్వాత ఎటువంటి ఉద్యోగం చేయకూడదు. వీసా గడువు ముగిసిన వెంటనే కువైట్ను వదిలి వెళ్ళిపోవాలి. ఫ్యామిలీ విజిట్ వీసా కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలంటే దశల వారీ ప్రక్రియలు అయితే ఉన్నాయి. కువైట్ వీసా పోర్టల్లో అయితే మీరైతే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ యొక్క పోర్టల్ను సంప్రదించి అధికారికంగా పత్రాలని సమర్పించి వీసా కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు సింగిల్ ఎంట్రీ వీసా మరియు మల్టిపుల్ ఎంట్రీ వీసాలను కూడా మీరు ఎంచుకోవచ్చు అన్నమాట. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను కువైట్ ఈ వీసా పోర్టల్లోకి వెళ్ళి ఆన్లైన్ దరఖాస్తు ఫారంను జాగ్రత్తగా మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయాలి. కనీసం మీరు అప్లోడ్ చేసేటప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క పాస్పోర్టు 6 నెలలు చెల్లుబాటులో ఉండాలన్నమాట. పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి ఉండాలి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు ఎటువంటి సంబంధం కలిగి ఉందని రుజువు చేసే పత్రం ఉండాలి. ఉదాహరణకు మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ లేకపోతే బర్త్ సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ ఉండాలన్నమాట. అలాగే మీ యొక్క సివిల్ ఐడి కాపీ, విమాన ప్రయాణ వివరాలు, అలాగే మీరు కువైట్లో బస చేసే వివరాలు కూడా అందించాల్సి ఉంటుంది. అలాగే వీసా ఫీజు మనం చూసుకుంటే 3 దినార్లు మాత్రమే ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాత్రమే చెల్లించవచ్చు.
ఆమోదం కోసం దరఖాస్తు మీరు సబ్మిట్ చేసిన తర్వాత, అప్లై చేసిన తర్వాత మీరు వేచి ఉంటే కానీ మీ ఈమెయిల్ ద్వారా లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీకు సమాచారం వస్తుంది. వీసాను డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. మీకైతే PDF ఫార్మేట్లో అయితే వీసా వస్తుందన్నమాట. మీరు ఇచ్చిన ఈమెయిల్ కానీ లేకపోతే మీరు కువైట్ ఈ వీసా పోర్టల్లోకి వెళ్ళి వీసానైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే యొక్క వీసాని మీరు ప్రింట్ తీసుకున్న తర్వాత మీ వాళ్ళకు పంపిస్తే కానీ వాళ్ళు కువైట్కి రావచ్చు అనమాట. కువైట్కు వచ్చిన తర్వాత రెండు రకాల వీసాలు అయితే ఉన్నాయి. Single entry visa, multiple entry visa ఉన్నాయి అనమాట. సింగిల్ ఎంట్రీ అంటే 30 రోజులు మాత్రమే కువైట్లో ఉండేందుకు అవకాశం ఉంటుంది. మల్టిపుల్ ఎంట్రీ అంటే కానీ 3 నెలల వరకు ఉంటుంది. దానిని మనం పొడిగించుకోవచ్చు అనమాట. 6 నెలలు కానీ సంవత్సరం వరకు పొడిగించుకోవచ్చు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ ఈ వీసా పోర్టల్లోకి వెళ్ళి ఫ్యామిలీ విజిట్ వీసాలను అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి జీతం ఉండాల్సిన అవసరం లేదు. అలాగే మీకు డిగ్రీ సర్టిఫికేట్ అవసరం లేదు. అలాగే మీరు విమానంలో అయినా సరే టికెట్ బుక్ చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.